పాఠశాల ఒకటో తరగతి FIRST LANGUAGE TELANGANA GOVT చూస్తున్నాము. రా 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 చిన్నోడా రా రా చిన్నోడా చిన్నోడా పాఠశాలకు వచ్చి పాఠాలు చదువు చిన్నోడా. పాఠశాలకు వచ్చేసి చదువు, స్కూల్కి వెళ్దాం రా అని పిలుస్తున్నారు. వాన పడతా ఉంది నేను నేను ఎట్లా రాను బెత్తోడా. వాన పడతా ఉంది నేను ఎట్లా రాను స్కూల్కి అని చెప్పి అంటున్నాడు అనమాట. వణుకు పెడతా ఉంది నేను ఎట్టా రాను పెద్దోడా. ఛత్రి పట్టుకొని చిన్నంగా రారా చిన్నోడా. ఛత్రి అంటే గొడుగు పట్టుకొని ఎలాగైనా సరే బడికి పోదాంరా. దుప్పటి కప్పుకొని ఇప్పుడే రారా చిన్నోడా. ఎలాగైనా సరే దుప్పటి కప్పుకొని, చలిగా ఉందండి దుప్పటి కూడా కప్పుకొని స్కూల్కి పోదాంరా. ఆటపాటలు ఉంటే బడికైతే వస్తా పెద్దోడా. ఆటపాటలు కానీ ఉంటే నేను వస్తాను. లేదా కథలు ముచ్చట్లుంటే బడికి బడి బడికైతే వస్తా పెద్దోడా. మనకు కథలు ముచ్చట్లు బాగా మాట్లాడుకోవడము, తర్వాత వచ్చేసి వాటి గురించి తెలుసుకోవడము అనేటువంటిది ఉంటే నేను బడికి వస్తాను. డంకాలు మోగేటి యుద్ధ కథలుండు చిన్నోడా. డంకాలు మోగించి యుద్ధ కథలు ఎన్నో, రాజుల కథలు ఎన్నో ఉన్నాయి చిన్నోడా. ఖడ్గాలు తిప్పేటి రాజు కథలుండు చిన్నోడా. అక్కడ ఖడ్గాలు తిప్పేటువంటి రాజు కథలు కూడా మనము చూడొచ్చు. పాఠశాలకు వచ్చి పాఠాలు వింటా పెద్దోడా. ఆటపాటల కథల చదువు నేరుస్తా పెద్దోడా. సో ఈ విధంగా వచ్చేసి ఆటపాటలు కథలు ఇవన్నీ నేను నేర్చుకుంటాను స్కూల్కి వచ్చి, బడికి వచ్చి. వర్షం పడుతున్నా కానీ గొడుగు పట్టుకొని కూడా నేను బడికి వచ్చి నేను కథలన్నీ నేర్చుకుంటాను, ఆటపాటలన్నీ నేర్చుకుంటాను అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అండి శేఖరు నెమలి పించం అమ్ముతున్నాడు. రేఖ ఒక నెమలి ఈక అడిగింది. కొన్ని పదాలు చూద్దాం చూడండి. శంఖం, పించం, పాఠశాల, డంకా.